Hi! Hello! Welcome back to our channel. So, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే బీరకాయ పొట్టు పచ్చడి. అయ్యయ్యో! బీరకాయ పొట్టు పచ్చడి అనగానే అలా వెళ్ళిపోకండి. సో, ఇది చాలా మంచిదండి హెల్త్‌కి. బీరకాయలో మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా! మరి బీరకాయ పొట్టులో high fibre ఉంటదన్నమాట. సో, ఈ high fibre ఉండడం వల్ల ఎవరికైతే మోషన్ సరిగ్గా రాదో అలాంటి వాళ్ళు ఇది వారంలో ఒకసారి తీసుకుంటే వాళ్ళకి చాలా మట్టుకు ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అనమాట. సో, అది ఎలా చేసుకోవాలంటే ఇక్కడ పావు కప్పు వరకు నువ్వుల్ని తీసుకొని ఫస్ట్ దూరగా వేయించి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఇక్కడ ఒక కప్పు బీరకాయ పొట్టుకి ఒక 5-6 పచ్చిమిర్చీలు వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చిని వేయించి పక్కన పెట్టుకోండి, లేదంటే అదే ప్యాన్లో అలా ఉంచేసేయండి. నెక్స్ట్ మనం బీరకాయ పొట్టుని ఒక కప్పు వరకు అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది గీరిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కడిగి తర్వాత మనము పచ్చడికి యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. సో, ఇక్కడ బీరకాయ పొట్టును కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు బీరకాయ పొట్టుకి ఒక 2 టమాటోస్ అయితే సరిపోతాయండి. ఒక 2 టమాటోస్ని కూడా వేయించుకొని ఫ్రై చేసుకోండి. సో, ఈ బీరకాయ పొట్టు పచ్చడి అనేది మీరు ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా కావాలంటారండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండును కూడా వేసి ఒక నిమిషం మనము ఫ్రై చేసుకోండి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇది high fibre ఉంటుంది కాబట్టి జీలకర్ర వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగనే మనకి డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది అనమాట. వీటన్నింటినీ ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గనిచ్చుకున్న తర్వాత చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో, మిక్సీకి వేసుకునే ముందు మనమైతే నువ్వుల్ని కాకుండా ఏవైతే ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా వాటిని మాత్రమే వేసుకోవాలండి. సో, ఎందుకు మనం నువ్వుల్ని ఇప్పుడు యాడ్ చేయడం అంటే ఇది కొంచెం కచ్చా పక్కగా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది, రుచికి బాగుంటుంది అనమాట. అందుకని మనం ఇక్కడ నువ్వుల్ని యాడ్ చేయము. సో, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి మిక్సీకి వేసుకోండి. తర్వాత మీరు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నువ్వుల్ని మొత్తం కాకుండా ఒక స్పూన్ నువ్వుల్ని పక్కన ఉంచేసుకోండి. వీటిని ఏం చేయాలంటే మనము మళ్ళీ మిక్సీకి వేసుకుంటాం కదా, చివర్లో మనం పచ్చళ్ళు యాడ్ చేసుకుంటే తిన్నప్పుడు పంటి కింద చాలా బాగుంటుంది అనమాట. సో, నేనైతే ఇక్కడ ఒక్కసారి తిప్పేసుకొని మనం ఏవైతే పక్కన పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి వాటిని యాడ్ చేసుకుంటాం అనమాట. సో, అలా యాడ్ చేసుకుంటే మన స్పెషల్ బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ పోపు పెట్టట్లేదండి, కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. ఇది మనం ఇన్స్టెంట్గా ఒకటే రోజులో తింటాం కాబట్టి పోపు లేకున్నా కూడా బాగుంటుంది. కావాలనుకుంటే మీరు వేడివేడి అన్నంలో నెయ్యి కానీ పైనుండి ఆయిల్ కానీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట.
సో నువ్వులు అలా యాడ్ చేయడంతో మనకి ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది మన బీరకాయ పొట్టు పచ్చడికి. సో చూస్తే తినే విధంగా ఎంతో బాగుంది కదా. సో ఇదైతే టేస్ట్కి అయితే చాలా బాగుంటుంది. నేను మా ఇంట్లో వాళ్ళకి అది బీరకాయ పొట్టు పచ్చడి అని అస్సలు చెప్పలేదు. సో నార్మల్గా ఏదో పచ్చడి అని అనుకుంటారు కదా, అలానే ఉంచేసాను అనమాట టేబుల్ మీద. నైట్ వరకే అది ఫినిష్ చేసేసారు. తిన్నాక చెప్పాను అనమాట బీరకాయ పొట్టు పచ్చడి అని. అప్పుడు చెప్తున్నారు వాళ్ళు, కంపల్సరీగా మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమ్మా అని చెప్పి. సో నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నం వేసుకొని ఒక స్పూన్ అంత బీరకాయ పొట్టు పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద పెడుతూ ఉంటే ఎలా ఉంది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అలా ఉంటుందన్నమాట. సో పొట్టు పచ్చడి కదా అని చెప్పేసి చేసుకోకుండా ఉండకండి. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So I thank you so much for watching this video. మరొకసారి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.